అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఇప్పటికే మనకు మనకు rythu bharosa, పిఎం కిసాన్ మరియు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఇంపార్టెంట్ పథకాలు rythu bharosa, పిఎం కిసాన్ అనమాట. ఇక rythu bharosa, పిఎం కిసాన్ కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది గతంలో. ఇక చాలామందికి ఏంటంటే వివిధ కారణాల చేత డబ్బులు అయితే పడలేదు. అలాగే మనకు ఈ rythu bharosa, పిఎం కిసాన్తో పాటు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతులు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది. ఎటకేలకు ఈ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి గతంలో జమ కాకపోవడంతో ఇప్పుడు మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంకా ఎవరైనా సరే డబ్బులు పడని వాళ్ళు ఉంటే వారందరూ కూడా ఒకసారి ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. అంతేకాకుండా రైతు భరోసా కేంద్రాలు ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. దీంతోపాటు మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అప్పుడే మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.